హాయ్ అన్న, మీ పేరేందన్న?
నా పేరు వినయ్ అండి.
ఓకే అన్న. ఇక్కడ చూస్తుంటే అన్నీ మట్టితో చేసిన బొమ్మలే కదా!
అవునండి.
చాలా అందంగా ఉన్నాయి ఇక్కడ చూస్తుంటే. సో వీటి ప్రాసెస్ ఎలా అన్న?
అవునండి.
ఎక్కడి నుంచి తయారు చేస్తారు? ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇవి?
ఇదొచ్చేసి మొత్తం కలకత్తా నుంచి తయారైద్దండి. కలకత్తా మొత్తం ఈ కాన్సెప్ట్ ఏందంటే మొత్తం కలకత్తా మట్టితో తయారైద్ది.
ఓకే. ఓకే.
సో, ఈ చిన్న బొమ్మల నుంచి క పెద్ద బొమ్మల దాకా మొత్తం కలకట్ట ఉట్టి మట్టితో తయారు చేసి, మనం నేల మీద ఉండే మట్టిని పొడి చేసి, రాళ్ళన్నీ తీసేసి, ఫిల్టర్ చేసి, దానికి మళ్ళీ నీళ్లు కలిపేసి, దాని మీద అచ్చు పోసి పెడతామనమాట.
హ్మ్. ఓకే.
దీనిలో చిన్న బొమ్మల నుంచి పెద్ద బొమ్మల దాకా తయారు చేస్తాం. ఏడు అడుగుల బొమ్మల దాకా తయారు చేస్తామనమాట.
ఓకే. హైయెస్ట్ ఏడు అడుగులు.
అవును.
ఓకే.
మేము గత పదేళ్లుగా ఈ బొమ్మల త దీంట్లో వృత్తిలో ఉన్నామనమాట.
ఓకే.
సో, మనం అచ్చులు, బొమ్మలు అన్నీ మొత్తం కలకత్తా నుంచి డైరెక్ట్‌గా ఇక్కడ డెలివరీ అక్కడి నుంచి డైరెక్ట్‌గా వచ్చేస్తాయి ఇక్కడికి.
ఓకే.
సో, ఇక్కడ ఈ పట్టాపురం స్వామి థియేటర్ దగ్గర మనం ప్రతి సంవత్సరం అమ్ముతానే ఉంటాం.
ఓకే. ఎవ్రీ ఇయర్ ఇక్కడే పెడతారు.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే అమ్ముతాం. పది సంవత్సరాల నుంచి అమ్ముతున్నామండి.
Okay. Okay.
మా వృత్తి ఇది ప్రతి సంవత్సరం ఉండేది.
ఓకే.
సో, మాదేంటంటే మా వృత్తి కుమ్మర కుమ్మరోళ్ళం అండి మేము.
ఓకే.
సో, కుమ్మరి వృత్తి కాబట్టి కుమ్మరి మట్టితో ఇయన్నీ తయారు చేయబడినాయి అనమాట.
ఓకే. అంటే మెయిన్ కాన్సెప్ట్ ఏందన్నా, మట్టితోనే పెడుతున్నారు కదా!
మట్టితోనే అంటే అంటే చెప్పాను కదండీ! మాది ఆల్రెడీ కుమ్మరి వృత్తని.
హ్మ్.
ప్రతి మనిషి ఏంటంటే మట్టి నుంచి ఏం తెలుసుకుంటున్నాడు.
ఓకే.
సో, పూజించే ప్రతి పాయింట్ కూడా మట్టి నుంచి పూజించే దేవుడు కూడా మట్టితో తయారు చేసిన దాన్ని పూజించాలనే ఉద్దేశం మాది.
హ్మ్. ఓకే.
సో, మా వృత్తినే ఒక కాన్సెప్ట్ లాగా మేము మా ఫాదర్ నుంచి, వాళ్ళ తాత నుంచి అక్కడి నుంచి అలవాటు చేసుకొని ఇంక ఇలానే కంటిన్యూ అవుతున్నాం మేము.
హ్మ్. ఓకే. ఓకే. అచ్చా! ఓకే. ఇది ఎక్కడన్నా లొకేషను?
ఇది వచ్చేసి పట్టాపురం స్వామి థియేటర్ దగ్గర అండి.
హ్మ్.
పట్టాపురం స్వామి థియేటర్ మొత్తం ఆరు అడుగుల ఆరు ఇంచుల నుంచి ఐదు అడుగుల దాకా మొత్తం అన్ని రకాల బొమ్మలు ఉన్నాయన్నమాట మన దగ్గర.
ఓకే.
సో, కస్టమర్స్ వస్తున్నారు, తీసుకుంటున్నారు, ఆర్డర్లు ఇస్తున్నారు. ఆల్రెడీ ఆర్డర్లు అయిపోతున్నాయి, రన్ అవుతుందండి.
హ్మ్. ఓకే. ఇప్పుడు చూస్తుంటే అన్న, ఈ జనరేషన్‌లో అంతా కలర్ గాని, ఇవి గాని అంటారు కదా!
అవునండి.
అయి వాడుతున్నారు. వాళ్ళకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అవునండి. సార్ నేను చెప్పగలిగేది ఒకటే సార్. నేను ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి దీ ఈ ఫీల్డ్‌లో ఉన్నాను. ఇంకోటి ఈ వృత్తిలో ఉన్నాము.
ఓకే.
కెమికల్స్ వాడి దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి నీళ్ళలో కలిపి, కృష్ణా రివర్ ఇక్కడే ఉంటుందండి, దానిలో కలిపి మళ్ళీ అదే నీళ్ళు మనం తాగడం, ఇదంతా మనకే తిరిగి మనకే ఎఫెక్ట్ కొడుతుంది.
ఆ! ఓకే. అవునవును.
మనం ఏదో ఒక పది నిమిషాల ఆనందం కోసం దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టి మళ్ళీ దాన్ని నీళ్ళు నిమజ్జనం చేసేసి ఆ నీళ్లు మళ్ళీ మనమే తిరిగి మళ్ళీ పొల్యూట్ అయిపోయి దాన్ని ఫిల్టర్ చేసుకుని మనం మినరల్ వాటర్ తాగడం, మళ్ళీ భూమి పొల్యూట్ అవుతుంది, వాటర్ పొల్యూట్ అవుతుంది, ఎయిర్ పొల్యూట్ అవుతుంది, ప్రతిదీ పొల్యూట్ అవుతుంది దానివల్ల.
ఆ! హ్మ్.
అదే ఈ మట్టి అనుకోండి, మట్టి వల్ల ప్రాబ్లం ఎక్కడా రాదు. దానివల్ల మనకి మంచి తప్పితే చెడు అనేది జరగదు.
అవును.
ఇంకోటి ఈ మట్టి మనం నీళ్ళలో ఇంట్లో టబ్బుతో సహా నీళ్ళు నిమజ్జనం చేసేసుకోవచ్చు. వేరేస్ మనం అక్కడ అవి తీసుకెళ్ళి రివర్లో వేసి పాడు చేస్తాం. ఇవి వేసినా మనకు మంచి జరిగి తప్పితే చెడు జరగదు.
అవును. ఓకే.
అది
ఓకే అన్న. Thank you.
ఓకేనండి.